ప్రధాని పదవికి రాజీనామా చేసి షేక్ హసీనా బంగ్లాదేశ్ను వీడిన తర్వాత ఆమె అధికారిక నివాసంలో నిరసనకారులు చెలరేగిపోయారు. ప్రధాని ఇంట్లోకి చొరబడి విలువైన వస్తువుల్ని ఎత్తుకెళ్లారు. పలు వస్తువుల్ని ధ్వంసం చేసి బీభత్సం సృష్టించారు. హసీనా తండ్రి బంగ్లాదేశ్ వ్యవస్థాపకుడు, మాజీ అధ్యక్షుడు షేక్ ముజిబుర్ రెహమాన్ విగ్రహాన్ని కూల్చేశారు. బంగ్లాదేశ్ పార్లమెంట్లోనూ విధ్వంసానికి పాల్పడ్డారు.
షేక్ హసీనా ప్రధాని పదవికి రాజీనామా చేసిన తర్వాత కూడా బంగ్లాదేశ్ అంతటా భారీ విధ్వంసం కొనసాగింది. హసీనా దేశాన్ని వీడిన ఒక్క గంటలోపే వందలాది నిరసనకారులు ప్రధాని అధికారిక నివాసం గణభవన్లోకి దూసుకెళ్లారు. కళ్లకు కనిపించిన ప్రతి వస్తువును ధ్వంసం చేశారు. కొందరు నిరసనకారులు టీవీలు, కుర్చీలు, బల్లలు, విలువైన ఇతర వస్తువుల్ని దోచుకెళ్లారు. పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ, విజయ సంకేతాలు చూపిస్తూ బీభత్సం సృష్టించారు. హసీనా దేశాన్ని వీడిన తర్వాత బంగ్లాదేశ్లోని ఢాకా సహా పలుచోట్ల వేలాది మంది నిరసనకారులు రోడ్లపైకి వచ్చి బీభత్సం సృష్టించారు. పలుచోట్ల వాహనాలకు నిప్పు పెట్టారు. బంగ్లాదేశ్ వ్యవస్థాపకుడు హసీనా తండ్రి షేక్ ముజిబుర్ రెహమాన్ విగ్రహాన్ని కూల్చేశారు. బంగ్లాదేశ్ పార్లమెంటులోనూ విధ్వంసానికి పాల్పడ్డారు. విలువైన వస్తువుల్ని ఎత్తుకెళ్లారు. పలు వస్తువుల్ని ధ్వంసం చేశారు. ఆందోళనల నేపథ్యంలో ఒకవేళ హసీనా బంగ్లాదేశ్ను వీడి ఉండకుంటే పరిస్థితి ఏంటనే ప్రశ్నలు వెల్లువెత్తుతున్నాయి.